ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క 18వ తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల 18వ తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా 18 నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతుగ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతు గ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతు గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. 50% రాశ్యాధిపతి, 50% కేతుగ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాధికరులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజయోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి? తులారాశి వాళ్ళకి విశ్వసన సంవత్సరం వైశాఖ మాసంలో ప్రధానంగా కేతు మార్పు అంతా కూడా కేతు గ్రహం యొక్క విశేషాలంతా కూడా ఫలితాల యొక్క విశేషాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. కేతు గ్రహం అంతా కూడా మే నెల 18వ తారీఖు రోజున సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటే తెలుసుకుందాం. తులారాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం అనేది రాజయోగానికి కారణమవుతుంది. మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల రాజయోగానికి కారణమవుతుంది. విపరీత రాజయోగంతో మీరంతా కూడా అష్టైశ్వర్య యోగంలో కలగాలంటే కనుక లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల తామర పూలతో కానీ ఈ యొక్క అమ్మవారికి యజ్ఞాది క్రతువులు చేయించడం వల్ల శ్రీ సూక్త విధానంగా మూలమంత్ర సంపుటిత విధానంగా కూడా ఈ యొక్క మహాలక్ష్మీదేవికంతా కూడా తామర పూలతో హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఓం కమలాత్మికాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. కావున ఓం కమలాత్మికాయ నమః అనే నామాన్ని నిత్యమంతా కూడా జపం చేసుకోండి. తద్వారా అమ్మవారి అనుగ్రహం వల్ల శీఘ్ర లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్ర ఎవరైతే వింటూ ఉంటారో మహాలక్ష్మి యొక్క ఆవిర్భావం ఏ రకంగా జరిగింది, మహాలక్ష్మి యొక్క ఆ క్షీరసాగర మదనమంతా కూడా జరిగినప్పుడు మహాలక్ష్మి ఏ రకంగా ఆవిర్భావం జరిగిందనే చరిత్ర అనేది ఉంటుంది. దాన్నంతా కూడా వినండి. తద్వారా మీకు అంతా కూడా అకాల కష్టాల నుంచి కానీ, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, శనీశ్వరి ప్రీతికరంగా తైలాభిషేకం చేసి తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ దానం చేయడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కేతు గ్రహ ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం వల్ల కూడా సర్వ విఘ్నాలు, ఆటంకాలు, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మోక్ష జ్ఞాన ప్రదాయుడైన కేతు అంతా కూడా ప్రధానంగా పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా యోగ్యకరంగా ఇస్తూ ఉంటారు. పుణ్యక్షేత్ర దర్శనం చేయండి. ఇష్టదైవాన్నంతా కూడా నామస్మరణం చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా అరుణాచలేశ్వరంలో మీరంతా కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకొని మీకు అవకాశం ఉన్నప్పుడంతా కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. విపరీత రాజ్యకంతో ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మ జన్మాంతరైన మహాపాతకాలంతా కూడా పోయి అష్టైశ్వర యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. కావున ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా అమ్మవారి యొక్క సహస్రనామాలు చదువుకోవడం వల్ల, దుర్గా సప్తశతి పారాయణం అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో చేయించడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. దుర్గా సూక్తం అనే సూక్తం ఉంటుంది. ఆ దుర్గా సూక్తం అంతా కూడా 18 రోజుల పాటు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ పారాయణం చేయించడం వల్ల వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించి ఆ యొక్క 15 రోజులు కానీ 18 రోజుల తర్వాత ఈ యొక్క ఖడ్గమాల మంత్రంతో కానీ ఈ యొక్క అమ్మవారి యొక్క దేవి సూక్తంతో ఈ యొక్క అమ్మవారి సూక్తంతో అంతా కూడా దుర్గా సూక్తంతో హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, దుర్గా సప్తశతి ఒక పారాయణంతో హోమం చేయించుకోవడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. చండీ హోమాది కార్యక్రమాలు ఎవరైతే కనుక జాతకరీత్యా సర్వ కష్టాలంతా కూడా అనుభవిస్తున్నాం, దుఃఖాలు అనుభవిస్తున్నాం, కష్టాలు బాధలంతా కూడా విపరీతంగా ఉన్నాయని చెప్పి అనుకునే వాళ్ళు ఈ చండీ మూలమంత్రంతో చండీ సప్తశతి విధానంగా అంతా కూడా హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఓం దుమ్ దుర్గాయి నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ధనాదాయాలు రాజయోగానికి అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉన్నారు. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాశ్యాధిపతి అయిన శుక్రుడితో పాటు ఉచ్చస్థానంలో ఉన్న శుక్రుడితో పాటు సంచారం చేయడం అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది. మనశ్శాంతమైన జీవితం జీవిస్తారు. ఆహ్లాదకరమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. గోమాత సేవ చేయండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః.